నేను తప్పకుండా ధర్మవరం మీరు తయారు చేసే ప్రతి ఒక్కటి నేను ప్రమోట్ చేస్తాను. నేను ప్రతి చేనేత కార్మికులు ప్రతి ఒక్కటి, అది ధర్మవరం కానివ్వండి, పోచంపల్లి కానివ్వండి, ఇక్కత్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ప్రతి ఒక్కటి మీ చేత్తో చేసింది తప్పకుండా నేను ప్రమోట్ చేస్తాను. ధర్మవరం చేనేత కార్మికులకు మీరు ఇండియా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్లోకి ఎక్కారు. అది మీ కష్టార్జితం, అది చాలా గొప్పదనం. నాకు తెలిసి ఇప్పుడు వరకు ఏ చేనేత వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్లోకి వెళ్ళలేదు. భవిష్యత్తులో కూడా చేనేత పరిశ్రమ మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.